Hey rebels, welcome back to info from S D channel. So rebels, ఈరోజు మనం మాట్లాడుకుందాం సో ఎడ్యుకేషన్స్లలో ఎటువంటి స్కామ్స్ జరుగుతున్నాయి. చూడండి గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఉన్న క్లారిటీ చెప్తున్నాను. చూడండి రెబల్స్, ఇక్కడ మీకు ఎటువంటి హర్ట్ అయితే చేసలేను, బట్ గైస్ ఉన్న రియాలిటీ అనేది చెప్తున్నాను అనమాట. సో ఆ రియాలిటీ ఏంటంటే చూడండి గైస్, ఆ రియాలిటీ చెప్పే ముందు నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బయటికి వెళ్తుండి, ఓకేనా, బాజార్లో వెళ్తుండి. సో స్కూల్స్ అనేది కొద్ది రోజులైతే బంద్ అవుతాయి, సో సమ్మర్ హాలిడేస్ వస్తాయి. సో కొత్తగా రెండు మూడు కాలేజెస్ అనేది, కొత్త రెండు మూడు స్కూల్స్ అనేది మా ఊర్లో ఓపెన్ అయ్యాయన్నమాట. సో అది కూడా ప్రైవేట్. మీరు అర్థం చేసుకోండి ఇది ఎంత లూప్ హోల్ అనమాట. చూడండి గైస్, ఎడ్యుకేషన్ని మనం అమ్మేస్తున్నాం, అంటే అమ్మి మాత్రం మనం ఎడ్యుకేషన్ని కొంటున్నాం. ఎడ్యుకేషన్ అనేది మనకు చాలా అంటే చాలా ఫ్రీ అనమాట. మీ అందరికీ తెలుసు ఎడ్యుకేషన్ అనేది చాలా అంటే చాలా ఫ్రీ. బట్ గైస్, మన పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, మన తెలుగు కమ్యూనిటీ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే సొసైటీ మాట విని వాళ్ళనేది ప్రైవేట్ స్కూళ్ళలో తమ పిల్లలని జాయిన్ చేస్తున్నారు. సో ప్రైవేట్ స్కూళ్ళలో పెద్ద అడ్వాంటేజ్ ఏమిటంటే ఫీజు వస్తుంది, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు. సో వాళ్ళనేది ఎడ్యుకేషన్ అందిస్తలేరు, గుర్తుపెట్టుకోండి మీరు. వాళ్ళు అనేది కేవలం బిజినెస్ చేస్తున్నారు. ఉన్న మాట రియాలిటీ మాట నేను చెప్తున్నాను అనమాట. చూడండి గైస్, మనం ఏమనుకుంటున్నామంటే మన పిల్లలని మనం గవర్నమెంట్ కాలేజీలో వేయకుండా, గవర్నమెంట్ స్కూల్లో వేయకుండా ప్రైవేట్ స్కూల్లో వేస్తే మన యొక్క ఇజ్జత్ అనేది సొసైటీలో ఉంటుంది అని. బట్ గైస్, ఇజ్జత్ కోసం లేకపోతే ఆ ఎడ్యుకేషన్ కోసం మీరేం చేస్తున్నారంటే మీ యొక్క ఫైనాన్షియల్ని క్రైసిస్ని డౌన్ చేస్తున్నారనమాట. అంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేబిలిటీని డౌన్ చేస్తున్నారు. సో దీనిపై మనం డీటెయిల్ వీడియో తెలుసుకుందాం. చూడండి గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది తెలుసుకుందాం, ఎలా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్ అనేది తమ బిజినెసెస్ని నడుపుతున్నారు. ఈవెన్ గైస్, ఈ ప్రైవేట్ కాలేజ్ అలాగే గైస్ ఈ గవర్నమెంట్ కాలేజ్ మధ్యలో ఒక సినిమా ఉంది. ఆ సినిమా అనేది నాకు గుర్తుకొస్తలేదు అనమాట. ఎలా ప్రైవేట్ కాలేజెస్ అండ్ స్కూల్స్ అనేది తమ బిజినెసెస్ని నడుపుస్తున్నారు. చూడండి గైస్, మీకు ఒక ఉన్న రియాలిటీ చెప్తున్నాను. మీరు ఒక పిల్లగాన్ని నర్సరీలో జాయిన్ చేశారనుకోండి, ఓకేనా, అక్కడ ఫీజు ఎంత ఉందంటే twenty thousand, thirty thousand, forty thousand, నాకంత తెలియదు, దానికన్నా ఎక్కువనే ఉంటుంది అనుకోండి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఇయర్ ఫీజు అనేది పెంచుకుంటూ వెళ్తారు. టెన్త్లో వచ్చే వరకు లక్ష రూపాయలు అవుతుంది, ఓకేనా. సో కాలేజ్ ఫీజు లక్ష, అలాగే బస్ కిరాయా రెండు మూడు వేలు, ఐదు వేలు ఎంత ఉంటుందో తెలియదు. అలాగే ఎగ్జామ్ ఫీజులు కట్టాలి, నోట్బుక్లు ఇప్పియాలి, బుక్స్, పెన్ను, బ్యాగ్ అవన్నీ మీరు ఇప్పియాల్సింది. అది ఒక పెద్ద ఖర్చు అనమాట. చూడండి గైస్, ఈ మాట మీకు బ్యాడ్గా అనిపించవచ్చు, బట్ గైస్ ఉన్న రియాలిటీ చెప్తున్నాను. చూడండి, చదివే పిల్లగాడు ఎక్కడ వేసినా చదువుతాడు, ఓకేనా. మీలో చాలామందికి ఏముందంటే పిల్లలు అనేది ప్రైవేట్ స్కూల్లో వేస్తే అలాగే ప్రైవేట్ కాలేజీలో వేస్తేనే చదువుతారని మీకు ఒక థాట్ ఉంది. బట్ గైస్, మీ యొక్క ఈ థాట్స్ అనేది ఆల్మోస్ట్ తప్పనమాట. చూడండి గైస్, చదివేవాడు ఎక్కడైనా చదువుతాడు, ఉండేవాడు ఎక్కడైనా వండుతాడు. మనం అనేది సొసైటీ మాట విని మన పిల్లలని గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ స్కూల్లో వేయకుండా ప్రైవేట్లో వేస్తున్నాం. ఎందుకంటే కొద్దిగా మా యొక్క స్టేటస్ కూడా పెరగాలి కదా, మనం కూడా సొసైటీకి చెప్పుకోవాలి కదా, మా పిల్లలు అనేది ప్రైవేట్ ప్రైవేట్ బడిలో చదువుతున్నారు, ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నారు, మనకు కూడా ఇజ్జత్ రావాలి కదా. సో ఆ ఇజ్జత్ వల్ల మీ యొక్క ఫైనాన్షియల్ని క్రైసిస్ని డౌన్ చేస్తున్నారు అనమాట. అంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని డౌన్ చేస్తున్నారు. కేవలం అంటే కేవలం అనేది సొసైటీలో మన ఇజ్జత్ పెరగాలని మీ యొక్క ఫైనాన్షియల్స్ని మీరు కిందికి వేస్తున్నారు. మన పేరెంట్స్ అనేది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర తిన్నికి పైసలు లేకున్నా సరే వాళ్ళు అప్పు చేసి మరి పిల్లల్ని చదివిపిస్తున్నారు. ఎందుకు? పిల్లలు బాగా చదవాలని. చూడండి గైస్, దీని ద్వారా పిల్లల పైన ప్రెషర్ పెరుగుతుంది. సో ఈ ప్రెషర్ వల్ల పిల్లలు అనేది సొసైటీ చేసుకుంటున్నారు.
సో అలా చేయకండి, అప్పులు చేసి మాత్రం పిల్లల్ని చదివించకండి. ఎందుకంటే గవర్నమెంట్స్ మన గవర్నమెంట్స్ బాగానే ఉన్నాయి, మన గవర్నమెంట్స్ అనేది ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుండ్రు. ఓకే, అంత మంచిగా లేకపోయినా సరే మన పిల్లగాడు కాన్సన్ట్రేషన్తో వర్క్ చేస్తే చాలు కదా, వెళ్తాడు కదా. చాలామంది ప్రైవేట్ స్కూల్స్ కన్నా మన గవర్నమెంట్ స్కూల్ ద్వారానే ఎక్కువ రిజల్ట్ అనేది వస్తున్నాయి. అంటే మంచి రిజల్ట్స్ అనేది గవర్నమెంట్ స్కూల్ ద్వారానే వస్తున్నాయి. గుర్తుపెట్టుకుని నేను చెప్పే మాట ఇదే అనమాట. పిల్లలు చదివే పిల్లలు అనేది ఎక్కడైనా చదువుతారు, జస్ట్ మీరు అనేది వాళ్ళకు దానిపై ఫోకస్ ఇస్తలేరనమాట. సో చూడండి గైస్, ఈ రోజు నుంచి మీరు కూడా దానిపై ఒక ఫోకస్ చేయండి, దానిపై మీరు ఫోకస్ చేయండి గైస్. ఎందుకంటే ఈ పోతు రేపు అనేది చాలా క్రేజ్ అయిపోయింది అనమాట. కొత్త కొత్త స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు బిజినెసెస్ కోసం. సో వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్ అని జస్ట్ వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, మాకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందిస్తలేరు అనమాట. మీరు ఆలోచించండి, ఒక నర్సరీ పిల్లగానికి ముప్పై వేలు నలభై వేలు ఉంటే ఫస్ట్ క్లాసే రాలేడు, ఇంకా వాడు వాడు ఫస్ట్ క్లాస్కే చేరుకోలేడు, వానికి యాభై వేలు లక్ష రూపాయలు. ఇక టెన్త్ వచ్చే వరకు నా వాయబ్బో వద్దురా నాయన. సో టెన్త్కే ఇంకా టెన్తే వెళ్ళలేడు పిల్లగాడు, మీకు అనేది ఎడ్యుకేషన్లో పది పది లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ప్లీజ్ పేరెంట్స్, మీకు ఒక మంచి రిక్వెస్ట్ అనమాట. ఈ మాట మీరు ఒకసారి ఆలోచించండి. ఓకే, మీరు ప్రైవేట్ స్కూల్ ఫస్ట్ నుంచి ఐదు తరగతి వరకు వేసినా పర్వాలేదు, బట్ ఆరో తరగతి నుంచి పది తరగతి వరకు మీకు గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తుంది కదా, మంచిగా వేయచ్చు కదా. ఫస్ట్ మీరు బేసిక్స్ అనేది పిల్లలకు నేర్పియండి ఇంట్లోనే. కేవలం మీరు బేసిక్స్ నేర్పకుండా నర్సరీలో వేసి పది పది వేలు ఎందుకు కడుతున్నారు, ఇరవై ఇరవై వేలు ఎందుకు కడుతున్నారు చెప్పండి. ఆ బేసిక్స్ అనేది మీకు కూడా వస్తాయి. గుర్తుపెట్టుకోండి పేరెంట్స్, ఈ పోతే రేపు అనేది బిజినెస్ అనేది చాలా పాపులర్ అయిపోయింది స్కూల్స్ అన్నమాట, అలాగే కాలేజెస్ అన్నమాట. పది మంది పిల్లలు చదివితే ఒక్క క్లాస్లో వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి. అలాగే గైస్, వాళ్ళనేది ఎడ్యుకేషన్ని అమ్మేస్తున్నారన్నమాట. సింపుల్ అంటే వాళ్ళు పైసల కొరకు పనిచేస్తున్నారు మాత్రం పిల్లల్ని చదువుదామని లేదు వాళ్ళ లోపల, అండ్ పిల్లలకు ఒక మంచి డైరెక్షన్ ఇద్దామని లేదు వాళ్ళ లోపల. కేవలం వాళ్ళు ఎటువంటి టీచర్స్ని హైర్ చేస్తున్నారంటే పది పాస్ అయిన టీచర్సు, అలాగే ట్వెల్త్ పాస్ అయిన టీచర్స్ని హైర్ చేసి కేవలం వాళ్ళకి ఏబిసిడీలు నేర్పిస్తున్నారు నర్సరీ టు ఎల్కేజీ వరకు. గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నారు, బట్ గైస్ వాళ్ళకి వేస్తున్నారు, కాలేజెస్కి స్కూల్స్కి వేస్తున్నారు. ఎడ్యుకేషన్ అనేది ఫ్రీగా ఉంది. జస్ట్ మ్యాటర్ ఏంటంటే మన పిల్లలు అక్కడ వెళ్ళి మంచిగా చదవాలి అంతే. జస్ట్ మీరు మీ పిల్లల పైన కొద్దిగా ఫోకస్ చేస్తే చాలు, మీ యొక్క అమౌంట్ మిగులుతుంది, మీ యొక్క భవిష్యత్తు మిగులుతుంది, అలాగే మీ యొక్క ఫ్యూచర్ బ్రైట్ అవుతుంది, మీ పిల్లల యొక్క ఫ్యూచర్ బ్రైట్ అవుతుంది. అండ్ గైస్ చూడండి, మీ దగ్గర మంచిగా ఎక్కువ పైసలు ఉంటే పోవచ్చు, ఎందుకంటే మీ పైసలు ఎక్కువ ఉన్నాయి. బట్ గైస్ మన మిడిల్ క్లాస్ వాళ్ళది ఏంటి, వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న అనేది చాలా కష్టపడి సంపాదిస్తున్నారు, పొద్దుగల లేచి కూలికి పోతున్నారు, జస్ట్ వాళ్ళు పనిచేస్తున్నారంటే తమ పిల్లల ఎడ్యుకేషన్ కోసం పనిచేస్తున్నారు. సో అటువంటి వాళ్ళు అనేది గవర్నమెంట్ స్కూల్స్లో తమ పిల్లల్ని చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ గైస్ గవర్నమెంట్ స్కూల్స్ అనేది అప్పట్లాగా లేదు, ఇప్పుడు కొద్దిగా మంచిగా కేర్ చేస్తున్నారు అనమాట. ఇంగ్లీష్ మీడియంస్ అవుతున్నాయి, అలాగే గైస్ స్కూల్స్ని పెయింట్ చేయించారు, అలాగే మంచిగా చేయిస్తున్నారు. సో గైస్ దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే పేరెంట్స్, ఈ వీడియో అనేది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఒకవేళ మీ దగ్గర మంచి పైసలు ఉంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో వేయొచ్చు, ఎందుకంటే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు కాబట్టి. లేని వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు కూడా సొసైటీ మాట విని ప్రైవేట్ స్కూల్లో వేసి తమ ఫైనాన్షియల్స్ని క్రైసిస్ని డౌన్ చేస్తున్నారన్నమాట. అంటే తన ఫైనాన్షియల్స్ని క్రైసిస్ చేస్తున్నారనమాట.
గుర్తుపెట్టుకోండి గైస్, మన దగ్గర అంటే మనతో శాత కాకుంటే మనం అనేది ప్రైవేట్ స్కూల్లో తమ పిల్లల్ని వేసుకోవద్దు. ఎందుకంటే దాని ద్వారా మనకే ప్రాఫిట్ కాదు, అంటే దాని ద్వారా మనకే లాస్ వస్తుంది, మనకే ఇబ్బంది అవుతుంది. సో పేరెంట్స్ మీరేం చేయాలంటే చూడండి, మీ పిల్లలను జాయిన్ చేస్తున్నప్పుడు స్కూళ్ళలో మీరు ఆ పిల్లల యొక్క భవిష్యత్తుకు చూడండి, అలాగే ఆ కాలేజ్ యొక్క భవిష్యత్తు చూడండి. టెన్ ఇయర్స్ ద్వారా ఆ స్కూల్ అనేది ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది, టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆ స్కూల్ అనేది అండ్ ఆ కాలేజ్ అనేది ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఒకవేళ పర్ఫార్మెన్స్ బాగుంటే వేయచ్చు, పర్వాలేదు. బట్ గైస్ కొందరు మాత్రమే ఉంటారు దాని యొక్క బిజినెస్ చేస్తారు. అంటే కొత్త కొత్త స్కూల్స్ వస్తున్నాయి అనమాట బిజినెసెస్ కొరకు. నేను చూస్తున్నాను మా సొసైటీలో ఇలాగే జరుగుతుంది. కేవలం ఎడ్యుకేషన్ అయితే ఇస్తలేరు, జస్ట్ వాళ్ళు మనీ మేకింగ్ కోసం వస్తున్నారనమాట. అక్కడ రెండు మూడు టీచర్స్ని హైర్ చేస్తారు, పిల్లలను జాయిన్ చేసుకుంటారు, అలాగే పైసలు తింటారు. సో అటువంటి స్కామ్స్ నుంచి బయటికి రండి గైస్. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. సో గైస్ ఈ వీడియో మీకు వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గైస్ ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి గైస్, వాళ్ళకు కూడా అవేర్ చేయాలి, మనం కూడా అవేర్ చేయాలి. చూడండి గైస్, ఈ వీడియో అనేది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. అందుకే గైస్ మీరు గనక మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వేయాలని అనుకుంటే ఒకసారి ఆ కాలేజ్ యొక్క సిస్టమ్ ఏంటి ఒకసారి అర్థం చేసుకుని వేయండి. అలాగే మీ దగ్గర పైసలు లేకుంటే మాత్రం సొసైటీ మాట విని మీ పిల్లలని జాయిన్ చేయకండి Private Schools. Government schools ఉన్నాయి కదా. సో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేబిలిటీ అనేది బాగుంటే అప్పుడు మీ ప్రైవేట్ స్కూల్లో మీ పిల్లల్ని వేయండి. అండ్ గైస్ మీ పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందియండి. వాళ్ళతో ఫీలింగ్స్ని ఆడుకోవద్దు. అంటే మేము ప్రైవేట్ స్కూల్లో వేస్తున్నాం ఎందుకంటే మన సొసైటీలో అందరూ ప్రైవేట్ స్కూల్లో వేస్తారు తమ పిల్లలని, అందుకే మనం అందరూ అట్లా చేస్తున్నామని మీరు మాత్రం చేయకండి ప్లీజ్. దీంతో మీకు ఇబ్బంది అవుతుంది. అయితే గైస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి నా వీడియోకి. కలుద్దాం గైస్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయం చెప్పండి.